ఇప్పుడు హాట్ కిడ్నాప్స్ ముఖ్యంగా తెలియని చిన్నపిల్లని టార్గెట్ చేస్తూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటు వాడుతున్నారు రీసెంట్ గా లవ్ కుమార్ పది సంవత్సరాల పిల్లాడు కనిపించటం లేదు అయితే పిల్లాడు మిస్సింగ్ లేకపోతే కిడ్నాపా అన్నదే తెలియటం లేదు పిల్లాడి ఆచూకే తెలిస్తే మా రేడియో సిటీకి ఎస్ఎంఎస్ చేయండి సిటీ స్పేస్ మీ పేరు టైప్ చేసి ఫైవ్ సిక్స్ జీరో సిక్స్ జీరో కి ఎస్ఎంఎస్ చేయండి పేరెంట్స్ నా నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్ మీ పిల్లల్ని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండండి ఒంటరిగా ఎక్కడికి పంపొద్దు బిందునే ఉండండి ఎఫ్ఎం ఎఫ్ఎం మంటే రేడియో సిటీ నైన్టీ వన్ పాయింట్ వన్ సార్ బార్ క్లోజ్ అయ్యి ఏమైంది సార్ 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 ఎంట్రా సార్ ఫుల్గా సాగి పడిపోయాడు సార్ ఇది మనకు అలవాటుగా ఇంతకి స్పీడ్ ఇచ్చాడా ఇచ్చాడు టిప్పు కూడా ఇచ్చాడు సార్ ఆ డ్రింకర్స్ కాబట్టి కాల్చే చేయి వాడు వచ్చి వేసుకెళ్తాడు టిప్పు నీకు లాస్ట్ నాకు నమస్తే భయ్యా నా కస్టమర్ ఎక్కడ లోపల ఉన్నాడు ఐ యామ్ ది 패షనట్ ఐ లవ్ లవ్ యు టూ ఆ 20 నిమిషాలే జింతుడి తరాజు నేను ప్రీపెయిడ్ ప్లేస్ ఫేర్ కన్ఫర్మ్ అయ్యాకే ఇన్కమ్ కమింగ్ అవుట్ నీ పేమెంట్ నా కమిట్మెంట్ అర్థమైంది ఎంజాయ్ చేంజ్ కానీ ఐదు వందలు బట్ పర్లేదా

અરે <laughs> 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 మీరు మేరే టేబుల్ నెంబర్ ఫోర్లో తాగుబోతా ఇక్కడ హలో భయా భయా ఇంట్లోనే ఉన్నాడు ప్రపంచం మొత్తంలో ఏడుగురు మనుషులు ఒకే పోతూ ఉంటారంట గందులో ఈడోడు పుట్టిండు నేను దించి నీకు పుట్టినా బయ్యా ఎరికి పోవాలి చీకటి చీకటిలో కలిసేవరకు ఆ సూర్యుడు శుభోదయం చెప్పే వరకు ఏదైనా సేఫ్ ప్లేస్ కి సేఫ్ ఇప్పుడు ఈ సేఫ్ ప్లేస్ కి యా తీసుకెళ్ళాలి పట్టేసిందిరా ఏమైంది భయ్య నువ్వేంటి అచ్చు నాలగే ఉన్నావు హావ్ నేను నీ లెక్క ఉన్నా నువ్వు నా అయితే ఏంది మీ ఫాదర్ పేరేంటి మరి మేము నాయుడులమే మనిద్దరం ఇలా ఫుడ్ రిలేషన్ బ్లడ్ రిలేషన్ ఉంటేనే ఒకేలా పుడతారా దొంగముగుడు రౌడీ అల్లుడు సినిమాలో ఇద్దరు చిరంజీవిలు ఉన్నారు రిలేషన్ ఉందా అంతెందుకు మొన్న ఈ మంచి వచ్చిన నాయక్ సినిమాలో ఇద్దరు రామ్ ఉన్నారు రిలేషన్ ఉందా నా పేరు ఐ ప్రేమ్ కుమార్ ముద్దుగా లవాన్ పిలిపించుకుంటాను డ్రైవర్ని అర్థం కాలే కాలేదా నీలా బారుటారెంట్లో తాగేసి పడిపోయిన వాళ్ళని వాళ్ళ ఇంటికి క్షేమంగా చేరుస్తాను అంటే నన్ను ఇక్కడికి నేనే ఓకే ఏయ్ చిచా సుభదయం ఏయ్ ఎవరైనా నువ్వు వరుసలు గరిపి మాట్లాడుతున్నావ్ ఛ ఛ ఛ ఛా తాగుబోతు మాటలు గాల్లో రాత్రులని మళ్ళీ ప్రూవ్ చేస్తావ్ చిచా నన్ను తాగుబోతుంటావా అసలు ఎవర్రా నువ్వు చిచా నేను రాత్రే 12:00 ఫుల్ గా తాగేసి పడిపోతే నేనే ఇక్కడికి శమంగా తీసుకొచ్చాను చాలా బాగుంది చాలా బాగుంది మా తాగుబోతుల అండదండలన్నీ నీకుంటాయా రోజు అవును నీ అడ్రస్ ఎక్కడా అయితే మీ క్యాబ్ లో డే టైమ్ బస్ స్టాప్ లు పార్క్లు అసలు నీలాంటి ఉడికి ఇల్లు ఉండాలి నిగా ఇదే నా ఇల్లు ఈ ఇంట్లో నేను ఒక్కనే ఉంటాను ఇక అవుట్ హౌస్ ఖాళీ ఉంది తొందరగా వచ్చేసే అన్న చూడు బాబు కమిట్మెంట్ అన్ని క్యాన్సిల్ అద్దె పదివేలు అడ్వాన్స్ ఇరవై వేలు ఇష్టం లేకుండా గెటౌట్ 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 ఇరవై వేలు కాదు కదా ఇరవై రూపాయలు కూడా నేనే తాగినప్పుడు రమ్మండు దిగినప్పుడు ఫామ్ ఉండడానికి ఏదైనా అనుకున్నావా ఆ ఆ కుడే లోపలికి వెళ్ళావు అప్పుడే బాత్ రూమ్ నుంచి వస్తున్నావేంటి అసలు ఎవరుండి మీరు ఆపనేనే బయ్యా నేను gidunnatle నేను jump ట్రా ప్యాకెట్ వాటర్ ప్యాకెట్ లై ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి అసలు మ్యాటర్ ఏంటి చెప్పు చూసి చాలు మరి ఇద్దరు ఒకేలా ఉన్నారు మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ తాత ఇద్దరు ఒకే ఒకే తల్లి పిల్లల ఓకే ట్యాప్ కింద వాటర్ తాగేరా అందుకే ఒకేలా పుట్టామటో నీకు మస్త్ అవసరం ఉన్నట్టుంది ఏంటి అది నాకు ఒక అమ్మాయి కావాలి నువ్వు కాకవి కాదు బయ్యా కేకరా అసలు నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను హలో నేను చెప్పింది ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి నాకు ఒక అందమైన అమ్మాయి కావాలని అసలు పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఏక్ మినిట్ చెప్పాయా మా అమ్మ నాన్న నా చిన్నప్పుడు యాక్సిడెంట్లో చనిపోయారు ఆ టైంలో మా అమ్మమ్మ కూడా ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల నేను ఎక్కడ నాదని భయంతో ఓరే సుబ్బు నాకు టైం అయిపోయిందిరా అమ్మా నీకేం కాదే నా చివరి కోరిక ఒక్కటి మిగిలిపోయిందిరా చెప్పమ్మా నీ కూతురు సుబ్బలక్ష్మిని ఖుషిగాడికి ఇచ్చి పెళ్లి చెయ్యరా తప్పకుండానమ్మా నేను నీ మాట ఎప్పుడన్నా కాదన్నానా చిన్నప్పటి నుంచి సుబ్బలక్ష్మిని చూడడం వల్ల తన్ని పెళ్లి చేసుకోవాలన్నా తనతో జీవితం షేర్ చేసుకోవాలన్నా ఫీలింగ్ ఏ పోయింది నీకు ఫీలింగ్స్ ఉన్నా లేకపోయినా మా అమ్మకు నేను మాట ఇచ్చాను ఈ పెళ్లి జరిపించి తేరుతాను అది కాదు మావయ్య నేను చెప్పాను చూడలేడు పదవ కోసం ప్రాణాలే తీసిన వాడిని దాకా వస్తే వాడు వీడు చూడను తెగ నరుకుతా మావయ్య నేను చెప్పే మాట్లాడుకు రేపే మీ పెళ్లి క్షమించండి నా మనసుకు నచ్చిన అమ్మాయి దొరికిన తర్వాతే నేను మళ్ళీ తిరిగి వస్తాను దయచేసి నా కోసం వెతకద్దు ప్లీజ్ నేను హైదరాబాద్ వెళ్తున్నాను వద్దున్నాడు ఎవడన్నా లెటర్లో ఎక్కడ పారిపోతున్నారు రాస్తాడా అంటే నాకు అబద్ధాలు చెప్పే అలవాట్లేదు మరి మాకు అదే పని లవా నాకు అందమైన అమ్మాయిని వెతికి పెట్టాలి ఈ సిటీలో అందమైన అమ్మాయిలు ఉంటారా ఉంటారా అస్సలు హైదరాబాద్ పోరిల్ గురించి నీకు చెప్పాలంటే